RSRలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. బోగోలు మండలం కడనూతుల గ్రామంలో గల రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ పివిఎన్ రెడ్డి తెలిపారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జేఎన్టీయూఏ ప్రొఫెసర్ విబి చిత్ర, కావలిలో ప్రముఖ లాయర్ అయిన జె శ్రీదేవి మరియు ప్రముఖ చర్మ వ్యాధి వైద్యులు శ్రీరామ్ మధులిక గార్లు పాల్గొన్నారు అని వారు తెలిపారు. అతిథులు మాట్లాడుతూ మహిళలకు గల ప్రాముఖ్యతను, ఆవశ్యకతను, వారు చేసే సేవలను, వారు ప్రస్తుతం ఉన్నటువంటి పొజిషన్ గురించి వారు ఉదాహరణలతో విద్యార్థులకు వివరించారు. అలాగే మహిళ ప్రస్తుతం ఎదుర్కొంటున్న వంటి సమస్యలను, వాటికి గల పరిష్కారాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏవోఆర్వి రమణారెడ్డి, హెచ్ఎన్ఎస్హెచ్ఓడి డాక్టర్ లక్ష్మి, మహిళా అధ్యాపకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, బిటెక్ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
ఉమెన్స్ స్ట్రాంగ్ అవ్వాలి, బాయ్స్ మైండ్ సెట్ మారాలి. That is the solution. అంతకు మించి ఇంకేం లేదు. సో ఆ సొల్యూషన్ ఎవరైతే ఫాలో అవుతామో, so we are very means ఏవైతే ఎటువంటి ఇండియా డెవలప్ డెవలప్ అంటాం కదా, ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది వచ్చేస్తుంది. We are focusing on different aspects. అంటే ఇంకా బాధపడ్డాలు, ఏడవడాలు ఇవన్నీ ఏమి ఉండవు. ఇంకా వేరే విషయాల గురించి ఆలోచించే టైం, కావాల్సినంత టైం వచ్చేస్తుంది. సో అందుకని అందరూ కూడా, my dear boys, please, ఇప్పటి నుంచి అయినా, అంటే మీరందరూ చాలా చాలా మంచి పిల్లలు, నాకు తెలుసు అందరి గురించి. For every boy I know very well. మిమ్మల్ని నేను అనడం లేదు, కానీ మీరు ఇంకెవరికైనా కూడా ఎప్పుడైనా కూడా మీ ఫ్రెండ్స్ వేరే కాలేజీలో ఉన్న వాళ్ళైనా కూడా ఎలా ఇలా ఇలాగా మీన్స్ రే ఇలా చేద్దాం రా, అలా చేద్దాం అన్నప్పుడు రే ఆపరా అని చెప్పాలి. సో ఆపరా, ఇలాంటి కదా చేయాల్సింది చాలా ఉన్నాయి, ఇండియా ముందు తీసుకోబోతున్నారా అనాలి. సో అలా ఎవడైతే ముందుకు మూవ్ అయ్యేటట్టు చూస్తాడో చాలు, ఇంకా అంతకంటే చేంజ్ కావాలా? ఆ చేంజ్ మనకు కావాల్సింది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నువ్వు వద్దన్నా కావాలన్నా మొత్తం మన దగ్గరికి వచ్చేస్తుంది. So please accept this. నా ఈ ప్రోగ్రామ్ లో అటెండ్ అయిన బాయ్స్ అందరికీ కూడా నా తరపు నుంచి క్లాప్స్ వెళ్తున్నాయి. So for every means encouraging very well our boys. Now I would like to give the mic to our honorable principal sir for addressing this event.
స్త్రీకి అంత ప్రాముఖ్యత ఎందుకు ఇచ్చారు అనే విషయం కూడా మనం ఆలోచన చేస్తే ఒక విషయం చెప్తాను.
A woman is beautiful creation of a God. A woman is a beautiful creation of a God. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ఎంత గొప్పవారైనా సరే ఒక స్త్రీ యొక్క గర్భం నుంచి జన్మించినటువంటి వారే. కాబట్టి దేవుడు ఈ స్త్రీని క్రియేట్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక స్త్రీనే మనందరికీ కూడా మొట్టమొదటి గురువు. తర్వాత స్త్రీకి ఎవరికీ లేనటువంటి కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ప్రేమించడం, ఓపిక, క్షమించడం, ఇలాంటి లక్షణాలు పురుషుల్లో ఎక్కడా కనపడవు. వీళ్ళకి ఎక్కువ ఎక్కువ పాలు ఉంటాయి. అందుకనే ఈ స్త్రీ ప్రత్యేకం, ఆమెను మనము గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చూస్తే స్త్రీ అనే మహిళ మల్టిపుల్ రోల్స్ ప్లే చేస్తూ ఉంటుంది. అంటే మనం చూసాం, మన ఇళ్లలో కూడా చూసాం, ఇంటి పని చేస్తుంది, వంట పని చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటుంది, ఇంట్లో ఉన్న పెద్దలను చూసుకుంటుంది, అవసరమైతే ఉద్యోగం కూడా చేస్తుంది. సో ఎన్ని పనులు చేస్తూ ఉంది కాబట్టి తప్పకుండా మనము స్త్రీని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. మనం చాలాసార్లు పత్రికలలో చదువుతూ ఉంటాం, స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు. ఇది అక్షరాల నిజం. మనం ఆలోచన చేస్తే ఇది అక్షరాల నిజం. ఒక స్త్రీ తల్లిలా లాలిస్తుంది, చెల్లిగా తోడుంటుంది, భార్యగా బాగోగులు చూస్తుంది, కుటుంబాన్ని మొత్తం పోషిస్తూ ఆ భారాన్ని మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది. కాబట్టి మనము స్త్రీని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే.